ఓం ఘనానాన్వా గణపతిగం భవామకమింగ వీణాంగుణం న్యాష్టరాజం బ్రాహ్మణం బ్రాహ్మణం క్రోధః ఆనశృణ్వందేహి భీతిరససాదరం. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. సువర్ణరత్న గజదా సింహాసనం సమర్పయామి. నీళ్ళు 5 సార్లు. పాదయోః పాద్యం సమర్పయామి. అర్ఘ్యో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమ్యాం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఋగ్వేద యజుర్వేద. ఓం శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి శ్రీ దుర్గా దేవతాభ్యో నమః. అలా కలపండి. గంగే చ యమునే చ కృష్ణే చ గోదావరి నర్మదా సింధు కావేరి జలక్ష్మి దేవతార్పణం సంప్రోక్షయామి. దేవుడి మీద జలండి. దేవతార్పణం సంప్రోక్షయామి. వీటన్నిటి మీద అలా జల్లుకుంటూ వచ్చినాం. ద్రవ్యాన్ని సంప్రోక్షయామి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షయామి. వాడు ముద్దలు వాడు స్వామి ఆడుతుంటే ముద్దలు కనపండి. అలా చూపించండి. ఓం సామ్రాజ్యం మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి సరిపోదు సరిపోదు.
జై. హర శంభో శివ శివ శంభో హర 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 శంభో
శివ శివ శంభో హర హర శంభో శివ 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 శంభో సమర్పయామి. దివ్యశ్రీ చంద్ర. ఓం నీలాలోహితాయ నమః. ఓం నీలకంఠాయ నమః. హర శంభో శివ శివ శంభో హర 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 శంభో
శివ శివ శంభో హర హర శంభో శివ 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 శంభో
శివ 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 శంభో.
గుళ్ళో ఉన్న ఆ గన్నేరు పువ్వా, ఆ చల్లని తల్లి, ఆ చక్కని తల్లి, ఆ నువ్వున్న ఇల్లు, ఆ డబ్బులే పువ్వులు, ఆ ఇక్కడే దుర్గమ్మ, ఆ అక్కడే దుర్గమ్మ, ఆరు దుర్గమ్మ, ఆ జై దుర్గా.
బంగారు పల్లకీలో ఈ లక్షలాది భక్తుల వేడుక చూసి ఆహా బయలుదేరి వస్తున్నది దుర్గమ్మ బంగారు పల్లకీలో ఈ లక్షలాది భక్తుల వేడుక చూసి వరాలు ఇవ్వడానికి.
బంగారు పల్లకిలో లక్షలాది భక్తుల కోరికలు తీర్చి వరాలు ఇవ్వడానికి.
భలే భలే. ఆ ఇంద్రకీలాద్రిని అంట బెజవాడ కొండల్లోనంట.
బయలుదేరి వస్తున్నది అదిగో దుర్గమ్మ బంగారు పల్లకిలో.
ఆదరవులతో ఊరేగి వస్తున్నది.
బయలుదేరి వస్తున్నది
దుర్గమ్మ బంగారు పల్లకిలో ఈ లక్ష.
భక్తుల వేడుక చూసి దుర్గమ్మ బంగారు పల్లకి. హై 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 పువ్వుల తల్లివి అంట.
లక్షలాది భక్తుల వేడుక చూసి వరాలు ఇవ్వడానికి.
ఆ వ్యాపార బయలుదేరి వస్తున్నది. అమ్మా తల్లి, జై జై దుర్గా. రత్నాల మాతా మాతా సంతోషి మాతా.
జై మాతా,
జై జై మాతా.
జై అభిషేకము చూద్దామురా రండి. అమ్మవారికి పాలాభిషేకం,
మలచి పెరుగుగా మలచి
అమ్మవారికి పెరుగాభిషేకం. అమ్మవారికి పెరుగాభిషేకం చేసిన జన్మ ధన్యము, చూసినరికి నెయ్యాభిషేకం. అమ్మవారి చక్కెరాభిషేకం. అమ్మవారికి చక్కెరాభిషేకం చేసిన జన్మ ధన్యము. అభిషేకం. అమ్మవారికి తేనాభిషేకం చేసిన జన్మ పుణ్యము, చూసిన వారికి పుణ్యము.
అభిషేకం పండ్లను తెచ్చి పండ్లను తెచ్చి
పండ్లను తెచ్చి అమ్మవారికి పల్లాభిషేకం. అభిషేకం. అమ్మవారికి భస్మాభిషేకం చేసిన జన్మ ధన్యము, చూసిన వారికి పుణ్యము.
అభిషేకం.
అమ్మవారికి గంధాభిషేకం చేసిన జన్మ ధన్యము, చూసిన వారికి పుణ్యము.
దుర్గమ్మ.
కాయ పసుపు తెచ్చమమ్మ దుర్గమ్మ, నీకు పుష్పాభిషేకమమ్మ దుర్గమ్మ.
సాయి పసుపు తెచ్చామమ్మ దుర్గమ్మ, నీకు కుంకుమాభిషేకమే దుర్గమ్మ.
మంచి కుంకుమ తెచ్చమమ్మ దుర్గమ్మ, నీకు కుంకుమాభిషేకమమ్మ దుర్గమ్మ.
మంచి కుంకుమ తెచ్చామమ్మ దుర్గమ్మ, నీకు కుంకుమాభిషేకమే దుర్గమ్మ.
కుంకుమ కుంకుమాభిషేకం, పుష్పాభిషేకం, పూలాభిషేకం.
అమ్మవారికి పూలాభిషేకం చేసిన జన్మ ధన్యము, చూసిన వారికి పుణ్య తల్లి. జై దుర్గా జై జై దుర్గా, సావిత్రి గాయత్రి నీవే కాదా.
భవాని మరి
అలాగే అమ్మవారి అవతారం రెండు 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 రెండు
కలశస్థాపన శుభముహూర్తమస్తు. కలశస్థాపన శుభ లలితాదేవి.
రోజు మహా లలితాదేవి అండి, మహా లలితా త్రిపుర సుందరి దేవండి
ఓం శ్రీ లలితాదేవి దేవతాభ్యో నమః.
దేవి
ఓం శ్రీ మహాసరస్వతి దేవతాభ్యో నమః. కలశస్థాపన శుభముహూర్తమస్తు. దేవతాభ్యో నమః. Hello hello.
Rajeshwari అండి. శ్రీ రాజరాజ శ్రీదేవతభ్యో నమః. శుభముహూర్త ముహూర్త శుభముహూర్త వస్తు.
ఓం రాజరాజేశ్వర అవతారం మహిషాసురమర్దిని అనంతరం ఇక్కడ రెండు స్వామి బాను ప్లేట్లో మంది చెప్పండి ఇందాక రెండు. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం తత్పురుషాయ
విఘ్నేశ్వర పాద పంకజం జై భూభుజ గణపయ్య దీవించ
దుర్గమ్మ.
శంభో శంకర నమః శివాయ సాంబ సదా శివ నమః శివాయ. దుర్గమే శరణం శరణము దుర్గమ దుర్గమా శరణం శరణము దుర్గమ్మ. మరి ఈరోజు పూజని కాస్త ఎంకరేజ్ చేస్తారని కోరుతున్నాం. మరి ప్రతి ఏటా కూడా మన పూజల్లోకి విచ్చేసి ఆ భవానీ మరి మన
శ్రీవల్లి తల్లి మా కథలన్నీ విన్నావు బంగారు తల్లి. శ్రీవల్లి మాత జన్మ దుర్గమ్మ, మాయమ్మ దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ, మాయమ్మ దుర్గమ్మ, చల్లని తల్లి మా కల్పవల్లి.
క్లాప్ కొట్టండి, అలా పంపించాలి.
శివానంద చరిత.
కనక దుర్గా శివ కనక దుర్గా మహాశక్తి లలిత శివ భద్రలలిత.
శివంకరి శుభంకరి పూర్వశంకర బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టించిన మూల శక్తి అష్టోత్తర తీర్థాలను అధిష్ఠించు ఆదిశక్తి మహాకనకదుర్గా.
వారికి మరి ఆ పాపను చూసి మేము సిగ్గుపడాలి ఖచ్చితంగా. మాకు రాని మేము ఒప్పుకుంటామమ్మా, ఎక్కువే ఉంటుంది మాకన్నా కూడా.
అందరూ ఒకసారి చెప్పండి జై దుర్గా భవానీకి. తమ్ముడు.
విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూల శక్తి. కృష్ణానదిలో జలకమాడి కాళ్ళకు పారాన్ని పెట్టి, కృష్ణానదిలో జలకమాడి కాళ్ళకు పారాన్ని పెట్టి, ముఖమంతా పసుపుతోటి ఎర్రాని బొట్టు పెట్టి, చేతికి గాజులు వేసుకుని కళ్ళకు కాటుక పెట్టుకుని, చేతికి గాజులు వేసుకుని కళ్ళకు కాటుక పెట్టుకుని, పట్టు చీరే కట్టి నీవు మహాలక్ష్మిలాగా వచ్చే. అమ్మా అమ్మ వచ్చింది, తల్లి వచ్చింది, బెజవాడ దుర్గా భవానీ వచ్చింది. అమ్మ వచ్చింది, తల్లి వచ్చింది, బెజవాడ దుర్గా. శతకోటి దండాలు, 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 దండాలు. అమ్మో అమ్మో తల్లి, అమ్మా తల్లి. జై దుర్గా భవానీకి జై జయ కాళీ. మాయమ్మ రావే, మా తల్లి రావే, గుల్లో గున్న గన్నేరు పువ్వా, మాత మాత సంతోషి మాత. రారా దుర్గమ్మ, దిగిరా దుర్గమ్మ, అదిగదిగో దుర్గమ్మ, దిగిదిగో దుర్గమ్మ, అక్కడో దుర్గమ్మ, ఇక్కడో దుర్గమ్మ, భలే భలే దుర్గమ్మ, బంగారు దుర్గమ్మ, రక్ష రక్ష నీవే రక్ష, నిన్నే నమ్మి తప్పులు ఉంటే చేతుల త్రిశూలము ఊరేగి వచ్చింది. జై దుర్గా, జై జై దుర్గా, మాయమ్మ రావే, మా తల్లి రావే, మాయమ్మ రావే, మా తల్లి రావే. వేపాకు తోరణాలు, ఏడుగుళ్ళ సంబరాలు, వీధి వీధి నందు, వాడవాడ నందు. జై దుర్గా, జై జై దుర్గా. నవ్వుల హదల్లివే, పేపరు పేపరు, పువ్వుల హదల్లివే, నవ్వుల హదల్లివే, పువ్వుల హదల్లివే, నువ్వున్న ఇల్లు నవ్వులే బాలు కూర్చో కూర్చో ఎవరు నవ్వులే పువ్వులు, నువ్వున్న ఇల్లు. రారా దుర్గమ్మ, దుర్గమ్మ, భలే భలే దుర్గమ్మ, బంగారు దుర్గమ్మ, అక్కడే దుర్గమ్మ, ఇక్కడే దుర్గమ్మ, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా భవానీకి.
ఆ ప్లేస్ లో కొత్త వేడి, ఆ ప్లేస్ లో కొత్త
కూర్చోవాలి కూర్చోవాలి. కరుణించు కాపాడు కనక దుర్గా నీవమ్మ.
కరుణించి కాపాడు కనక దుర్గా నీవమ్మ. రెండవ పీఠమున కూర్చున్న బాల త్రిపుర.
రెండవ పీఠమున్న కూర్చున్న బాలమ్మ.
రెండవ పీఠమున్న కూర్చున్న బాలమ్మ.
ఓం ఆది శక్తివమ్మ,
ఓం ఆది శక్తివమ్మ,
ఓం నవ శక్తివమ్మ,
ఓం నవ శక్తివమ్మ,
కరుణించి కాపాడు కనక దుర్గా నీవమ్మ.
కరుణించి కాపాడు కనక దుర్గా నీవమ్మ. మూడవ పీఠమున్న కూర్చున్న గాయత్రివే.
మూడవ పీఠమున కూర్చున్న గాయత్రి.
ఓం ఆది శక్తివమ్మ,
ఓం ఆది శక్తివమ్మ,
ఓం నవ శక్తివమ్మ,
ఓం నవ శక్తివమ్మ,
కరుణించు కాపాడు కనక దుర్గా నీవమ్మ.
కరుణించి కాపాడు కనక దుర్గా నీవమ్మ. నాలుగవ పీఠమున కూర్చున్న అన్నపూర్ణ.
నాల్గవ పీఠమున్న కూర్చున్న అన్నపూర్ణ.
ఓం ఆది శక్తివమ్మ,
ఓం ఆది శక్తివమ్మ,
ఓం నవ శక్తివమ్మ,
ఓం నవ శక్తివమ్మ,
కరుణించి కాపాడు కనక దుర్గా నీవమ్మ.
కరుణించి కాపాడు కనక దుర్గా నీవమ్మ.
ఐదవ పీఠమున కూర్చున్న లలితమ్మ.
ఐదవ పీఠమున కూర్చున్న లలితమ్మ.
ఓం ఆది శక్తివమ్మ.
ఓం ఆది శక్తివమ్మ.
ఓం నవ శక్తివమ్మ.
ఓం నవ శక్తివమ్మ.
కరుణించి కాపాడు కనకదుర్గా నీవమ్మ.
కరుణించి కాపాడు కనకదుర్గా నీవమ్మ. ఆరవ పీఠమున కూర్చున్న మహాలక్ష్మి.
ఆరవ పీఠమున కూర్చున్న మహాలక్ష్మి.
ఓం ఆది శక్తివమ్మ.
ఓం ఆది శక్తివమ్మ.
ఓం నవ శక్తివమ్మ.
ఓం నవ శక్తివమ్మ.
కరుణించి కాపాడు కనకదుర్గా నీవమ్మ.
కరుణించి కాపాడు కనకదుర్గా నీవమ్మ. ఏడవ పీఠమున కూర్చున్న సరస్వతి.
ఏడవ పీఠమున కూర్చున్న సరస్వతి.
ఓం ఆది శక్తివమ్మ.
ఓం ఆది శక్తివమ్మ.
ఓం నవ శక్తివమ్మ.
ఓం నవ శక్తివమ్మ.
కరుణించి కాపాడు కనకదుర్గా నీవమ్మ.
కరుణించి కాపాడు కనకదుర్గ నీవమ్మ. ఎనిమిదవ పీఠమున కూర్చున్న దుర్గమ్మ.
ఎనిమిదవ పీఠమున కూర్చున్న దుర్గమ్మ.
ఓం ఆది శక్తివమ్మ.
ఓం ఆది శక్తివమ్మ.
ఓం నవ శక్తివమ్మ.
ఓం నవ శక్తివమ్మ.
కరుణించి కాపాడు కనకదుర్గ నీవమ్మ.
కరుణించి కాపాడు కనకదుర్గ నీవమ్మ. నవపీఠమున కూర్చున్న కాళికమ్మ.
నవపీఠమున కూర్చున్న కాళికమ్మ.
ఓం ఆది శక్తివమ్మ.
ఓం ఆది శక్తివమ్మ.
ఓం నవ శక్తివమ్మ.
ఓం నవ శక్తివమ్మ.
కరుణించు కాపాడు కనకదుర్గా నీవమ్మ.
కరుణించి కాపాడు కనకదుర్గ నీవమ్మ.
కరుణించి కాపాడు కనకదుర్గా నీవమ్మ.
కరుణించి కాపాడు కనకదుర్గ నీవమ్మ. గణపయ్య స్వామి శరణాలయ్యా.
గణపయ్య స్వామి శరణాలయ్యా.
శివయ్య స్వామి శరణాలయ్యా.
శివయ్య స్వామి శరణాలయ్యా.
వేప చెట్టు కింద కూర్చున్న మామయ్య.
వేప చెట్టు కింద కూర్చున్న మామయ్య.
పోతురాజు మామయ్య.
పోతురాజు మామయ్య.
మా అండ నీవయ్యా.
మా అండ నీవయ్యా.
మా దండ నీవయ్యా.
మా దండ నీవయ్యా.
చల్ చల్ చల్లాకి జోరే కానా పండే.
చల్ చల్ చల్లాకి జోరే కానా పండే.
చల్ చల్ చల్లా.